ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః. అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి.
ఓ అర్జున, ఈ విధముగా వేదములచే నిర్ణయించబడిన ఆజ్ఞాచక్రమున జీవితమును అనుసరించని వాడు నిజముగా పాపజీవనుడు అగును. కేవలము శారీరక తృప్తి కొరకే జీవించు అట్టివాడు నిరర్ధకమగు జీవనమును గడుపును.
యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
మహనీయుడైన వ్యక్తి ఎట్టి కార్యములను చేయునో వానిని సామాన్య ప్రజలు అనుసరింతురు. తన ఆదర్శప్రాయ కర్మము ద్వారా దేనిని అతడు ప్రమాణముగా నిర్ణయించునో దానినే లోకమంతయు అనుసరించును.
మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుద్ధస్వ విగత జ్వరః. ఆ ఆ.
ఓ అర్జున, నన్ను గూర్చిన సంపూర్ణ జ్ఞానము కలవాడవై ఫలాపేక్ష మరియు మమత్వములను విడిచి కర్మలన్నిటియు నాయందు సమర్పించి జ్ఞానముచే నిష్కాముడవై అహంకారము లేనివాడవై సంతాపమును వదిలి యుద్ధము చేయుము అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పెను. ఈ వీడియోను తప్పక వేరొకరికి ఫార్వర్డ్ చేయగలరు. Thank you for watching.